మేము డైలీ వన్ లీటర్ పాలు అయితే పోయించుకుంటాము. ఈ పాలు వచ్చేసి ఫార్టీ రూపీస్ అనమాట. ఒక ఆయన అయితే, మేము ఉండేది చిన్న టౌన్ కాబట్టి ఆయన పల్లెటూరు నుండి అయితే తీసుకొని వచ్చేస్తాడు. డైలీ వస్తారనమాట. సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళ దగ్గర అయితే రూపాయి కూడా కొట్టాలనిపించదు, ఇంకెక్కువే డబ్బులు ఇచ్చేయాలన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా మేము ఎంపీలో ఉండేటప్పుడు ఒక ఆయన అయితే వన్ లీటర్ పాలు బయట నుండి అయితే తెచ్చిచ్చేవాళ్ళు అనమాట. చాలా అంటే చాలా ప్యూర్ పాలు అనమాట. ఆ పాలతో నేనైతే నిజంగా చెప్పాలంటే ఫోర్ ఫైవ్ కేజెస్ నెయ్యి అయితే చేశాను. ఇంకా పైగా మిగిలిపోగా ఇంటికి కూడా పంపించేదాన్ని, అంతలా అయ్యేదనమాట. అలాంటి వాళ్ళకి డబ్బులు ఎప్పుడు కూడా కొట్టాలని అయితే అనిపించదు, ఇంకెక్కువ ఇవ్వాలనిపిస్తుంది అంత నమ్మకం మీద పాలిస్తుంటే. సో ఈ పాలతోనే మేము నెయ్యి అన్ని కూడా చేసేసుకుంటూ ఉన్నాము. మొన్న చూపించాను కదా ఆ వీడియోలో నెయ్యి అయితే ఇలాంటి పాలేని. ఇవన్నీ మంచిగా కాగిపోయిన తర్వాత నైట్ అయితే పిల్లలు ఒక్కొక్క గ్లాస్ డేస్ తాగుతారు, మిగతావైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. పొద్దున్న ఎంత మిగడ కడితే అంత మిగడైతే తీసి అలా మిగడ అయితే స్టోర్ చేసి ఇంకొకసారి ఎక్కువ అయిన తర్వాత అయితే దాన్ని ఇలా నెయ్యి చేసుకుంటాం. నిజంగా ప్యూర్ నెయ్యి, ఇంట్లోనే చేసుకునే నెయ్యి అయితే ఎంత తిన్నా సరే ఏం కాదు, పిల్లలకి పెట్టినా సరే చాలా హెల్తీగా ఉంటుంది. సో అందుకోసమే చలికాలం కంపల్సరీగా కావాలి.